హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో chicken roast ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేసి పెడుతూ ఉంటే ఇంట్లో వాళ్ళకు కూడా కొంచెం డిఫరెంట్గా చాలా చాలా బాగుంటుందండి. అది కాకుండా మనకు చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ chicken roast ఎలా చేసుకోవాలో చూద్దామండి. అందుకోసం హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇదంతా కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ వేసి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకుందాం. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందామండి. Three tablespoon red chilli powder వేసుకుందాం. ఈ ఉప్పు కారం అంతా కూడా ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అంతా కూడా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందామండి. ఇప్పుడు అందులోకి టూ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక ఆరేడు లవంగాలు, వన్ ఇలాచి, రెండు చెక్క, కొద్దిగా సోంపు, కొద్దిగా జాపత్రి, ఇవన్నీ కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకు తీసుకొని వేసుకొని ఫ్రై చేసుకుందామండి. అన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టేసుకుందామండి. నెక్స్ట్ అదే స్టవ్ మీద మరో కడాయి పెట్టుకొని ఒక సెవెన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి పచ్చిమిర్చి రెండు కట్ చేసి వేసుకుంటున్నానండి. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. నెక్స్ట్ ఇందులోకి మనం కలిపి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందామండి. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఇదంతా కూడా బాగా కలుపుకోవాలండి. ఇందులో మనం వాటర్ కూడా ఏమీ యాడ్ చేయట్లేదు. వాటర్ వేయకుండానే చాలా సాఫ్ట్గా అయితే ఉడికిపోతుంది. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజ్ ఆనియన్ ఒకటి వేసుకుంటున్నాను. మళ్ళీ కూడా ఒకసారి అంతా కలుపుకొని క్లోజ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందామండి. ఇలా మధ్య మధ్యలో ఓపెన్ చేస్తూ క్లోజ్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులన్నీ కూడా మిక్సీ పట్టుకుందామండి.
ఇప్పుడు ఓపెన్ చేసుకొని ఈ మసాలా పౌడర్ అంతా కూడా ఈ చికెన్లోకి వేసేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలపాలి. మంటను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా కూడా చేయాలండి. మరి హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. ఇలా కలిపిన తర్వాత మళ్ళీ ఒక టూ మినిట్స్ క్లోజ్ చేసుకొని ఉడికించుకుందామండి. మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసుకొని half table spoon lemon juice వేసుకుంటున్నానండి. మనం లెమన్ జ్యూస్ వేయడం వల్ల మనకు ముక్క చాలా సాఫ్ట్గా బాగుంటుందండి. ఈ లెమన్ జ్యూస్ అంతా కూడా ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుతూ ఉండాలి. ఇలా క్లోజ్ చేసుకుంటూ ఓపెన్ చేస్తూ వన్ మినిట్ టూ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుతూ ఉంటే ముక్కలు సాఫ్ట్గా ఉడికి మనకు ఉప్పు కారం అంతా కూడా బాగా పడుతుందండి. ఇప్పుడు ముక్క ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. చూడండి, చాలా సాఫ్ట్గా కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుందాం. నాకు అన్నీ కరెక్ట్గా అయితే ఉన్నాయండి. ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా వేసుకొని కలుపుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన chicken roast అయితే రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఎప్పుడు ఒకేలా చేసుకోకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేసుకొని తిన్నారంటే నోటికి రుచిగా కమ్మగా చాలా బాగుంటుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటే ఎంతో టేస్టీ అయిన chicken roast అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ వేలో చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఏమాత్రం కష్టపడకుండా చాలా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.